వెరీ టేస్టీ టమాటా ఇగురండి విత్ డ్రై ఫిష్ అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమండి డ్రై ఫిష్తో చేసిన కర్రీస్ అంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ ఇష్టమైతే ఎస్ అని చెప్పండి, లేదంటే నో అని చెప్పండి, ఏదైనా పర్వాలేదు. ఇంకా బాణాలు పెట్టేసుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు, తర్వాత కరివేపాకు వేసుకుని మనం శుభ్రం చేసుకున్నటువంటి డ్రై ఫిష్ పీసెస్ వేసేసుకున్నామండి. రెండు వైపులా కొంచెం రెడ్ కలర్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకుంటాం అనమాట. అసలు ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందో చెప్పలేను, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాకపోతే మనం కుక్ చేసే ముందు దీన్ని ఒక 5 మినిట్స్ హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే ఏంటంటే మనకి ఆ నీసు స్మెల్ అది ఏమీ ఉండదు అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మారింది కదా, పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుంటాము. తీసుకున్న తర్వాత దీంట్లో ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసేసుకుంటాము. అదేవిధంగా ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసింది వేసుకున్నాము. ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము. మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. ఈ లోపు ఒక పావు కేజీ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటామండి. అది యాడ్ చేసేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా ఈ డ్రై ఫిష్ యాడ్ చేసిన కర్రీస్లో మనం వేరే మసాలాలు కూడా ఏమీ వేయక్కర్లేదండి. అది it self మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట కర్రీకి. ఇంకా నేను వేపించుకున్న డ్రై ఫిష్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. టమాటా ముక్క మొత్తం సాఫ్ట్ అయిపోయి డ్రై ఫిష్ కూడా చక్కగా ఉడుకుతుందండి. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేయడానికి చాలా చాలా రుచిగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.